కావ్య కృష్ణారెడ్డిని ఒక యాంగిల్లో మాత్రమే చూశారని, మరో యాంగిల్లో త్వరలోనే చూస్తారని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్థానిక 26వ వార్డులో సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. స్థానిక 26వ వార్డులో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి 26వ వార్డులో గంగినేని వెంకటేశ్వర నాయుడు ఇన్ఛార్జిగా ఉంటారని, ఆయన ఆధ్వర్యంలోనే ఎవరైనా కార్యక్రమాలు నిర్వహించుకోవాల్సి వస్తుందని పేర్కొన్నారు. kavaliలో ఉండేది చంద్రబాబు తెలుగుదేశం మాత్రమేనని ఈ సందర్భంగా కావ్య సంచలనంగా మాట్లాడడం జరిగింది.
ఒక్క ఈ వార్డులో వైసీపీకి 78 ఓట్లు మెజార్టీ వచ్చింది. చప్పట్లు కొట్టకూడదు, ఏడవాలి మనం. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా నాయకులే. వీళ్ళ స్థాయిలో వార్డులకు పనికిరావు, కానీ ఎక్కడెక్కడో తిరిగి ఏదోదో చించాలనుకుంటున్నారు. తమ్ముళ్ళు, అన్నలు తెలియజేస్తున్నా, ఈడుండేది కావ్య, చూసుకుందాం. హైడ్రా స్టార్ట్ అయింది, కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది. మీ ఎగసికాలు చూస్తూ వరకు అందుకని వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎప్పుడు దేవుడు ఆశీస్సులు కావ్యకున్నాయి. కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి, కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్నాడు. కార్యకర్తలకు నిరంతరం అండగా ఉండేవాడు, నిరంతరం కార్యకర్తలకి సేవ చేసేటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు. కానీ ఎగసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. kavaliలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే. ఈ కథలు ఇక్కడ జరగవు. ఈ కావలి గడ్డ తెలుగుదేశం అడ్డ. ఈ అడ్డలో ఎగసికాలు పడితే అడ్డంగా నరకటానికి కూడా కావ్య కృష్ణారెడ్డి సిద్ధంగా ఉంటాడని కూడా తెలియజేస్తున్నా. అందుకే రాబోయే ఎన్నికల్లో నాంది పలుకుతున్నా 26 వార్డు నుంచే వద్దినేని వెంకటేశ్వర్ని, గంగినేని వెంకటేశ్వర్ని ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఇక్కడ ఉండేది ఒకే ఒక నాయకత్వం, అది గంగినేని వెంకటేశ్వర నాయకత్వం ఇక్కడ నడవబోతుంది. ఇక్కడ ఎవరైనా రావాలంటే గంగినేని వెంకటేశ్వర నాయకత్వంలోనే నా దగ్గరకు రావాలి. అది జరిగి జరుగుతుంది. ఒకే నాయకత్వం కింద పనిచేస్తున్నాం. తెలుగుదేశం కార్యకర్తల అండదండలతో, బీజేపీ జనసేన కార్యకర్తలతో ఇక్కడ నడుస్తుంది తప్ప ఇంటి ఇంటికి నాయకత్వం వహిస్తే కుదిరే ప్రసక్తే లేదని కూడా పార్టీకి అండగా ఉండాల్సిందే, పార్టీకి లాయల్గా ఉండాల్సి. ఎన్ను పోటీదారులు తెలుగుదేశానికి ఎన్ను పోటీ పడిన దొంగలు ఈరోజు తెలుగుదేశం అంటున్నారే, ఇది ఎంతవరకు సమంజసం అని కూడా అడుగుతున్నా. పదవులు పొందడం కాదు, పదవులు పొందడం కాదు.
పుట్టితే నీతి నిజాయితీ ఉంటే ఈ వార్డు ఎందుకు ఓడిపోయారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఈ నాయకుల్ని. ఇప్పటిదాకా కావ్య కృష్ణారెడ్డి ఒక యాంగిలే చూశారు, రాబోయే యాంగిల్ ఇంకొక రకంగా కూడా చూస్తారని కూడా. ఖబర్దార్, ఖబర్దార్ ద్రోహులారా, ఖబర్దార్ ద్రోహులారా. కావ్య కృష్ణారెడ్డి సహనాన్ని పరీక్ష పెడితే మీ అబ్బ తరం కూడా కాదని కూడా హెచ్చరిస్తున్నా. Thank you very much.